జై శ్రీమన్నారాయణ.
జై
శ్రీమద్ భగవద్గీత .మొదటి అధ్యాయం ఇవాళ తొమ్మిదవ శ్లోకం పదవ శ్లోకం నేర్చుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
అన్యే చ
అన్యే చ అన్యే చ బహవః బహవః శూరాః శూరాః మదర్థే మదర్థే త్యక్త త్యక్త జీవితాః జీవితాః నానా నానా శస్త్ర శస్త్ర
బహవః శూరాః మదర్థే త్యక్త జీవితాః నానా శస్త్ర ప్రహరణాః
ప్రహరణాః ప్రహరణాః సర్వే సర్వే యుద్ధ యుద్ధ
సర్వే యుద్ధ విశారదాః
విశారదాః విశారదాః అన్యే చ అన్యే చ బహవః బహవః శూరాః శూరాః మదర్థే మదర్థే త్యక్త త్యక్త
అన్యే చ బహవః శూరాః మదర్థే త్యక్త జీవితాః
జీవితాః జీవితాః నానా నానా శస్త్ర శస్త్ర
నానా శస్త్ర ప్రహరణాః
ప్రహరణాః ప్రహరణాః సర్వే సర్వే యుద్ధ యుద్ధ
సర్వే యుద్ధ విశారదాః
విశారదాః విశారదాః
అపర్యాప్తం
అపర్యాప్తం అపర్యాప్తం తదస్మాకం తదస్మాకం బలం బలం
తదస్మాకం బలం భీష్మాభి
భీష్మాభి భీష్మాభి రక్షితం రక్షితం
రక్షితం పర్యాప్తం
పర్యాప్తం పర్యాప్తం
పర్యాప్తం తు
పర్యాప్తం తు పర్యాప్తం తు
ఇదం తేషాం ఇదమేతేషాం
ఇదం ఇదమేతేషాం ఇదమేతేషాం బలం బలం
బలం భీమాభిరక్షితం
భీమాభిరక్షితం భీమాభిరక్షితం
భీమాభిరక్షితం
భీమాభిరక్షితం భీమాభిరక్షితం
అపర్యాప్తం
అపర్యాప్తం అపర్యాప్తం
తదస్మాకం
తదస్మాకం తదస్మాకం బలం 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 బలం
బలం బలం భీష్మాభి
భీష్మాభి భీష్మాభి రక్షితం రక్షితం
రక్షితం పర్యాప్తం తు
పర్యాప్తం తు పర్యాప్తం తు
ఇదమేతేషాం
ఇదమేతేషాం ఇదమేతేషాం బలం బలం
బలం భీమాభి
భీమాభి భీమాభి రక్షితం రక్షితం.
రక్షితం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.